భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నాం. జనసంఘ్ వ్యవస్థాపకులు, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, పూజ్యులు, గౌరవనీయులు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం కోసం ఈరోజు కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా భారతీయ జనతా పార్టీ విధి విధానాలు ఏంటి అనేది మరొకసారి భారతదేశ ప్రజలకు ఏదైతే సైద్ధాంతిక పరంగా ఈ భారతదేశ పునాదులు నిర్మించిన మహోన్నత వ్యక్తి, భారతదేశ సమగ్రత ఐక్యత కోసం తన సమస్త జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారు భారతదేశంలోని దేశ విభజనను మొట్టమొదటిగా నెహ్రూ గారితో విభేదించారు. ఏదైతే మన పాకిస్తాన్, మనకు పశ్చిమ పాకిస్తాన్గా ఉన్న పాకిస్తాన్, అప్పుడు దాని విభజనను వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తి. తర్వాత కాలక్రమేణా బంగ్లాదేశ్, తూర్పు పాకిస్తాన్ విడిపోయేటప్పుడు వారు ఆ బంగ్లాదేశ్ విభజనకు మద్దతు తెలపడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఎక్కడైతే తూర్పు పాకిస్తాన్లో ఉన్న హిందువులను కాపాడడం కోసం, హిందువుల ఐక్యత కోసం, మళ్ళీ అక్కడ విభజన లేకపోతే వీళ్ళందరూ కూడా హిందువులందరూ కూడా మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అప్పుడు హిందువులపై జరుగుతున్న దాడికి ఒక జాతీయవాదిగా దాన్ని ఆ విభజనను అనుకూలంగా ప్రతిపాదన చేశారు. వీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు నెహ్రూ గారు పెద్ద మనుషుల ఒప్పందం కాశ్మీర్ రాజులతో మాట్లాడుతున్నప్పుడు ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చారో దాన్ని వ్యతిరేకించారు. ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో విధాన్ దో నిశాన్ నహీ చలేగా నహీ చలేగా అనే ఒక నిదానంతో ఒక దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, ఇద్దరు జెండాలు, రెండు జెండాలు ఉండకూడదు, నహీ చలేగా చలేగా అంటూ తన అభిప్రాయాన్ని వెళ్ళగట్టి తను మంత్రివర్గం నుంచి కూడా బయటికి వచ్చిన ఘనత ఒక జాతీయవాది, హిందువుల ఐక్యత సమైక్యత కోసం, దేశ భద్రత కోసం ఆలోచించిన మహోన్నత వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారు వర్తమాన రాజకీయాలకే కాకుండా భవిష్యత్ రాజకీయాలు కూడా ఆలోచించినప్పుడే నాయకత్వం బలంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో మన నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈరోజు వారి ఆశయాలను, వాళ్ళ సిద్ధాంతాలను ముందుకు తీసుకొని భవిష్యత్ తరాలు కూడా భారతదేశాన్ని నిర్మించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలతో. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశ స్వతంత్ర వజ్రోత్సవాలు కాకుండా స్వతంత్ర శతాబ్ది ఉత్సవాలు జరుపుకున్న కాలం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల కాలంలో, ఈ అమృత్ కాలంలో భారతదేశాన్ని వికసిత్ భారత్ దృష్టిగా తీసుకెళ్లాలని, భవిష్యత్తు కోసం ఈ వర్తమాన రాజకీయ దేశ పరిస్థితులు, ఆర్థిక, రాజకీయ, సామాజిక, పర్యావరణ, సాంస్కృతిక పరిస్థితులే కాకుండా వర్తమానాన్ని వదిలేసి భవిష్యత్తు కోసం ఆలోచించాలనే ఒక శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలతోని ఈరోజు నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ను తీసుకురావడం జరిగింది. కాబట్టి భారతదేశంలో ఈరోజు వారు సిద్ధాంతపరంగా ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ పద్నాలుగు కోట్ల సభ్యత్వంతో ఈరోజు భారతదేశంలో అతిపెద్ద పార్టీ. అదేవిధంగా ఒక రాజకీయ పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఎదిగింది అంటే వారు జీవించిన కాలంలో ఈ పార్టీకి ఇచ్చిన ఫౌండేషన్ సిద్ధాంతమే అది గొప్పదని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంతోనే మనం ఆగకుండా వారి యొక్క ఆశయాలను ప్రజల వరకు తీసుకెళ్ళి వారి ఆశయాలను నెరవేర్చడం కోసం ప్రస్తుతం ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏ విధంగా పనిచేస్తుందో మనం అందరం కూడా ప్రజల ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.